మీలో ఎవరైనా ఎప్పుడైనా ఈ కొబ్బరి పువ్వుని తిన్నారా? సరే, ఈరోజు మన వీడియో ఏంటంటే ఈ కొబ్బరి పువ్వు వలన, ఇది తినడం వలన ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసుకుందాం. సరే, మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి పదండి. సో ఈ కొబ్బరి పువ్వులోని మనకి vitamin B and vitamin C ఉంటాయి. ఇందులో మనకి మెగ్నీషియం, పొటాషియం అండ్ జింక్ అనేటువంటి మినరల్స్ చాలా ఉంటాయి ఇందులో. నెక్స్ట్ పాయింట్ నెంబర్ టూ, ఇది తిన్న వెంటనే మనకి ఇన్స్టెంట్గా ఎనర్జీ వస్తుంది. అలసటగా ఉన్నవారికి కనుక ఈ కొబ్బరి పువ్వు పెడితే వాళ్ళు కొంచెం ఇన్స్టెంట్గా ఎనర్జీని అయితే పొందుకుంటారు. పాయింట్ నెంబర్ త్రీ, ఇది కొబ్బరి పువ్వులో ఉన్నటువంటి natural sugars వలన బ్రెయిన్ ఫంక్షన్ అనేది బాగా జరుగుతుంది, అంటే మెరుగుపడుతుంది అనమాట. బ్రెయిన్ అనేది మంచిగా పనిచేస్తుంది. అండ్ అలాగే ఇందులో ఉన్నటువంటి natural sugars వలన డయాబెటీస్ ఉన్నవారు తీసుకోవడానికి చాలా మంచిదన్నమాట. సో వాళ్ళకి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. అండ్ డయాబెటీస్ ఉన్నవాళ్ళు తీసుకుంటే ఇది కంట్రోల్గా కూడా ఉంటుంది డయాబెటీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎవరైతే చూడండి తక్కువ క్యాలరీ ఉన్న ఫుడ్ని కన్జ్యూమ్ చేస్తారో, అంటే డైట్ ప్లాన్ చేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వారికి ఈ తక్కువ క్యాలరీ ఉన్నటువంటి ఈ కొబ్బరి పువ్వు తీసుకోవడం వల్ల వాళ్ళకి మంచి Benefits అని కూడా చెప్పొచ్చు. బ్లడ్లో ఉన్నటువంటి హెమోగ్లోబిన్ లెవెల్స్ని, ఎవరికైతే ఈ బ్లడ్లో ఉన్న హెమోగ్లోబిన్ తగ్గడం వల్ల ఎనీమియా వస్తుందో అలాంటి వారికి ఇది మంచి మెడిసినల్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. ఇది తినడం వల్ల ఎనీమియా అనేది రాకుండా బ్లడ్లో హెమోగ్లోబిన్ లెవెల్స్ని అమాంతం పెంచుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇది చిన్నపిల్లలు ఎవరైనా ఇంట్లో ఉంటే అలాంటి వారికి ఇది పెట్టడం వల్ల వారి బ్రెయిన్ మంచిగా పనిచేస్తుంది, వాళ్ళు ఇన్స్టెంట్గా ఎనర్జీని పొందుతారు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎవరికైతే ఆకలిగా ఉంటుంది కదా, ఆకలి తెలియకుండా ఇది మనకి ఆకలిని నియంత్రిస్తుంది, అంటే కంట్రోల్ చేస్తుంది అనమాట. సో ఇందులో ఉన్న ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనకి ఆకలి అనేది పెద్దగా తెలీదు. చాలా వరకు ఇది మనకి ఆకలి అనేది తెలియనియకుండా చేస్తుంది. సో ఇన్ని మంచి లక్షణాలు ఉన్న ఈ కొబ్బరి పువ్వుని ఎప్పుడైనా కనిపిస్తే, ఎక్కడైనా కనిపిస్తే కొనుక్కునైనా తినండి. ఎవరైనా ఇచ్చినప్పుడు కూడా వద్దనకుండా కళ్ళకు అద్దుకుని మరీ తినండి. ఎందుకంటే ఇందులో ఇన్ని ఔషధ గుణాలు అలాగే ఇంత మంచి లాభం కూరుస్తుంది కాబట్టి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఎవరికైతే మీ ఇంట్లో అంటే మీ ఫ్రెండ్స్ అలాగే మీ రిలేటివ్స్ ఈ కొబ్బరి పువ్వు వలన కలిగే లాభాలని చెప్తూ వారు మంచి కోరుకుంటే కనుక వీడియోని షేర్ చేయండి. Thanks for watching.